హాయ్ అండి, ఇది నిన్నటి వీడియో కంటిన్యూ చేస్తూ పోస్ట్ చేస్తున్న వీడియో. ఇలా వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి నేను నిన్న సగానికి పెట్టి పోస్ట్ చేసాను. మిగతా హాఫ్ పార్ట్ ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో నేను basement క్లీనింగ్ చేసుకుంటూ నేను కొన్ని వివరాలు కూడా చెప్తాను. మేము ఎలాగా సెలెక్ట్ చేసుకున్నాం ఈ ఇల్లు కొనుక్కునేటప్పుడు, basement మనం సెలక్షన్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలి, ఈ వివరాలన్నీ కూడా షేర్ చేస్తాను. ఎవరికైనా ఉపయోగపడతాయేమో అని చెప్పేసి షేర్ చేస్తున్నాను. ఈ ఇల్లుని మేము కొత్తగా కట్టించుకొని దిగాము. ఏడు సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు. ఈ కమ్యూనిటీ అంతా కూడా ఆల్మోస్ట్ పది సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన కమ్యూనిటీ. ఇక మేము తీసుకొని ఏడు సంవత్సరాలు అయ్యింది. ముందుగా ఏంటంటే మనకి కొన్ని స్థలాలు ఈ లాట్స్ వేసిన తర్వాత చూపిస్తారు. ఈ లాట్స్లో కూడా మనకి single family homes, town homes అని రెండు రకాలు కట్టారు. మా కమ్యూనిటీలో అయితే మాత్రం ఆ రెండు రకాలు ఉన్నాయి. ఇక మనకి ఏ లాట్లోని ఏది వస్తుంది అన్నది కూడా వాళ్ళే చెప్తారు. అప్పుడు మనం డిసైడ్ చేసుకోవాల్సి ఉంటుంది, సింగిల్ ఫ్యామిలీ హోమా టౌన్ హోమా అని చెప్పి. ఈ బిల్డర్స్ ఏంటంటే మనకి కొన్ని మోడల్స్ హౌసెస్ చూపిస్తారు. రెండు, మూడు, నాలుగు, ఐదు ఎన్ని వెరైటీస్ అయినా వాళ్ళు బిల్డ్ చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. మనం అందులో ఒక మోడల్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఫస్ట్ స్టెప్లోని. ఇక్కడ సాధారణంగా ఏ బిల్డర్ అయినా స్టార్ట్ చేసే ముందు ఒక మోడల్ హోమ్ని తయారు చేస్తారు. ఆ మోడల్ హోము మనకి ఆ మోడల్స్ వాళ్ళు ఇచ్చే దాంట్లోది ఏదో ఒకటి చూస్ చేసి వాళ్ళు మోడల్ హోము తయారు చేయడం జరుగుతుంది. లోపల మనకి ఇచ్చే ఐటమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకం బిల్డ్ చేయడం జరుగుతుంది. మనకి ఏంటంటే చూడగానే లుక్ ఇలా ఉంటుంది, ఇవి వేసుకుంటే ఇది బాగుంటుంది అని చూస్ చేసుకోవడానికి అయితే బాగుంటుంది, ఒక ఐడియా వస్తుంది. అలాగే బయటన కూడా ఎలివేషన్ కూడా రెండు రకాల ఆప్షన్స్ ఇచ్చారు మాకు. Front brick elevation, siding elevation రెండు ఆప్షన్స్ ఇస్తే అందులో మేము బ్రిక్ ఎలివేషను సెలెక్ట్ చేసుకున్నాము. సైడింగ్ అన్నది మనకి ఓల్డ్ స్టైల్, ఓల్డ్ స్టైల్ ఇళ్లల్లో ఎక్కువగా చుట్టూ కూడా సైడింగే పెట్టేవారు. ఇప్పుడు న్యూ స్టైల్లో ఏంటంటే ఫ్రంట్ ఎలివేషన్ అంతా బ్రిక్ ఇచ్చి చుట్టూ ఉన్న ఎలివేషన్ అంతా కూడా సైడింగ్ ఇచ్చేస్తున్నారు. చుట్టూ బ్రిక్ వేయించుకోవాలంటే చాలా కాస్ట్లీ అయిపోతుంది. ఇక్కడ బ్రిక్ ఎలివేషన్ కొంచెం కాస్ట్ పడుతుంది కాబట్టి ఫ్రంట్ ఒకటే మోస్ట్లీ అందరూ వేయించుకుంటున్నారు. ఇప్పుడు నేను ఇప్పుడు బేస్మెంట్లోకి వెళ్తున్నాను. basement గురించి చెప్తాను ఇప్పుడు. ఇది క్లీన్ చేసుకుంటూ ఇక బేస్మెంట్లోని వెళ్ళడానికి ఇలాగ మెట్లు అయితే ఇచ్చాడు మాకు. మెయిన్ లెవెల్ నుంచి కిందకి వెళ్ళే దారి మాట ఇదంతా కూడా. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే కార్పెట్ వేసి ఇస్తారు. మెయిన్ లెవెల్ ఒకటే మనకి హార్డ్వుడ్ వేస్తున్నారు. కిందన basement, పైన బెడ్రూమ్స్ కంపల్సరీ కార్పెట్ వేసేస్తారు. ఓన్లీ హాల్వే లాగా ఉంటుంది, అదొకటే మనకి హార్డ్వుడ్ వేసి ఇచ్చారు.
ఇక్కడ యూఎస్లో నార్త్ సైడ్ అంతా కూడా మోస్ట్లీ ఈ బేస్మెంట్స్ అయితే కంపల్సరీ ఉంటాయి, మ్యాండేటరీ అనే చెప్పాలి, కంపల్సరీ పెట్టాల్సి ఉంటుంది. ఇక సౌత్ వైపుకి వెళ్ళి కొలిది మనకి బేస్మెంట్స్ ఉండవు, ఎక్కువగా వాళ్ళు లాఫ్ట్ లాగా పెట్టుకుంటారు. బేస్మెంట్స్ పాలసీ అంత ఉండదు అక్కడ. ఇక్కడ మాత్రం basement ఉండాలి, అలాగే ఎగ్జిట్ డోర్ కూడా బయటకు ఉండాలి కంపల్సరీ. ఈ బేస్మెంట్స్లో కూడా మనకి రెండు ఆప్షన్స్ ఇస్తాడు, finished basement, unfinished basement. Finished basement అంటే ఈ విధంగా ఉంటుంది, గోడలు అన్నీ కూడా నీట్గా ప్లాస్టింగ్ చేసి ఇస్తాడు, కార్పెట్ కూడా వేసి ఇచ్చేస్తాడు. అన్ఫినిష్డ్ అయితే మాత్రం గోడలు అవి ఏమీ ఫినిష్ చేయరు, జస్ట్ ఏంటంటే సిమెంటు గోడల్లాగా మనకి కనబడతాయి, కింద కార్పెట్ కూడా ఉండదు. ఈ కార్పెట్ కిందన సిమెంట్ ఫ్లోరింగ్ ఉంటుంది. అలాగే ఇక్కడ basement ఒకటే మనకి బ్రిక్ సిమెంట్ యూజ్ చేసి కడతారు, మిగతా పైన పార్ట్ అంతా కూడా చెక్కలతోటే ఉంటుంది. బేస్మెంట్లో ఈ ఓపెన్ ఏరియా అంతా ఫినిష్డ్ basement చేయించుకున్నాము. ఇక డోర్ కనబడుతుంది కదా, అందులో అయితే మాత్రం గ్యాస్ యూనిట్స్, ఎలక్ట్రిక్ యూనిట్స్, ఇంకా హీటర్ యూనిట్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అదైతే మాత్రం ఫినిష్డ్ కాదు, ఎందుకంటే అవి పైప్ లైన్స్ ఇవన్నీ వెళ్తాయి కదా, ఏమన్నా రిపేర్స్ వచ్చినా చేయించుకోవడానికి ఈజీగా ఉండడం కోసం అదైతే మాత్రం ఫినిష్ చేయరు. ఇక ఈ బేస్మెంట్లోనే ఒక పక్క మాకు డెన్ ఏరియా అని చెప్పేసి ఇచ్చాడు. అది మనం డెన్ లాగా మార్చుకోవచ్చు. ఒక బాత్రూమ్ కూడా కట్టుకోవడానికి అయితే ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చేసాడు. కాకపోతే మేము అదైతే మాత్రం ఫినిష్ చేయించుకోలేదు, మాకు ఇంకా రూమ్ అవసరం లేదు ఇక్కడ అని చెప్పేసి అది ఇంకా అలా స్టోర్ రూమ్ లాగా యూస్ చేసుకుంటున్నాము. ఎక్స్ట్రా సూట్ కేసులు, అట్టపెట్టెలు ఇటువంటివన్నీ కొన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా అందులోనే పెట్టేసి క్లోజ్ చేసేస్తున్నాము. ఇక అది మనం ఎప్పుడైనా కూడా డెన్ లాగా కావాలంటే మనం మనుషులను పెట్టుకొని చేయించుకోవచ్చు. ఈ basement ఫినిష్ చేయించుకుంటే ఒక ఆప్షన్, ఫినిష్ చేయించుకోకపోతే ఒక ఆప్షన్ రేట్స్ ఉన్నాయి. ఫినిష్ చేయించుకోకపోతే కనుక మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ డాలర్స్ తగ్గిస్తామని చెప్పారు. ఫినిష్డ్ అయితే మాత్రం మనం twenty five thousand extra pay చేయాల్సి ఉంటుందని చెప్పారు. ఇక మేమైతే మాత్రం క్యాలిక్యులేట్ చేసుకుంటే మాకు ఇది రీజనబుల్ అనిపించింది. ట్వంటీ ఫైవ్ థౌజండ్లో మనకి ఫినిష్డ్ basement రావడం అంటే గ్రేటే. ఎందుకంటే మనం బయట మనుషులను పెట్టుకొని చేయించుకున్నా కూడా అంతే అవ్వచ్చు, ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. పైగా ఏంటంటే మనం ఓన్గా చేయించుకుంటున్నప్పుడు రెస్పాన్సిబిలిటీ కూడా మన మీదే ఉంటుంది. ఫ్లోరింగ్ అయితే మాత్రం మనకి అడుగున సిమెంటు గచ్చు ఉంటుంది, దాని మీద కార్పెట్ ఆప్షన్ ఇచ్చాడు. కార్పెట్ ఆప్షనే ఉంటుంది, హార్డ్వుడ్ ఆప్షన్ ఇవ్వడు బేస్మెంట్కి సాధారణంగా. ఎందుకంటే చలికాలంలోని చాలా ఎక్కువ చలిగా ఉంటుంది మాకు ఇక్కడ. basement అంటే ఇంకా చల్లగా ఉంటుంది. కార్పెట్ అయితే కొంచెం ఫర్ వల్ల కొంచెం వేడివేడిగా ఉంటుందని చెప్పేసి మోస్ట్లీ కార్పెట్నే ఇస్తారు. మనం ఎవరు అన్నా ఎప్పుడన్నా కావాలంటే కనుక కార్పెట్ని మార్చుకోవచ్చు, మనకు అవసరం లేదు హార్డ్వుడ్ ఏం చేసుకోవాలంటే కనుక మనుషులను పెట్టి మనం వేయించుకోవచ్చు. కాకపోతే బిల్డర్ అయితే మాత్రం మనకు ఆప్షన్ అయితే ఇవ్వడు అసలును.
పది సంవత్సరాల క్రితం, ఆ తర్వాత ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితంకి ఇప్పటికైతే మాత్రం ఈ ఇళ్ళ రేట్లు చాలా పెరిగిపోయినాయి. ఇక్కడ కోవిడ్ తర్వాత నుంచి చాలా ఇల్లు రేట్లు, వడ్డీ రేట్లు అన్నీ పెరిగిపోవడం వల్ల ఇల్లులు అయితే మాత్రం ఈ సైజు ఇల్లులు కూడా ఇప్పుడు కట్టట్లేదు. చిన్న సైజు చేసి రేట్స్ మాత్రం పెంచేశారు. దానివల్ల ఏంటంటే కొత్తగా కొనుక్కునే వాళ్ళకి మాత్రం కొంచెం కష్టంగానే అనిపిస్తుందని అంటున్నారు చాలామంది. ఈ కమ్యూనిటీ బిల్డ్ చేయడం స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది. టూ థౌజండ్ నైన్ టెన్ టైంలోని ఫస్ట్ కొన్ని ఇల్లులు కట్టడం స్టార్ట్ చేశారు. మేము ఆల్మోస్ట్ ఎండింగ్లో తీసుకున్నాము. టూ థౌజండ్ ఎయిటీన్కి ఆల్మోస్ట్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. మేము లాస్ట్లో తీసుకున్నాము అలా అని మాకు స్థలాలు కూడా కొంచెం తక్కువ చాయిస్ అనే చెప్పాలి. అంటే మేము ఇక్కడ తీసుకోవాలా ఇంకొక చోట తీసుకోవాలా అనే డిసిషన్ మేకింగ్లో కొంచెం లేట్ అయ్యింది మాకు. ఇంకా ఫైనల్గా మాకు ఈ కమ్యూనిటీయే నచ్చి ఇంకా ఇలాగా ఇక్కడ తీసుకున్నాము. టేబుల్ టెన్నిస్ దాని మీద మాత్రం డస్ట్ క్లియర్గా కనబడుతుంది, ప్లెయిన్గా ఉంటుంది కదా, ఏమి డిజైన్స్ ఏమి ఉండవు. దాంతో ఏంటంటే కొంచెం డస్ట్ ఉన్నా కూడా చాలా ఎక్కువగా ఉన్నట్టు కనబడుతుంది. ఆడుతున్నప్పుడు అలా డస్టీగా ఉంటే బాగుండదు కాబట్టి ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేస్తాను. నేను స్విఫర్ క్లోత్ని యూస్ చేసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఇది చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, గీతలు అలాంటివి ఏమి పడవు, చక్కగా మెత్త క్లాత్ ఇస్తాడు వాడు. ఇక అది స్టిక్ కూడా అడ్జస్టబుల్ స్టిక్, కొంచెం ఇంకా పొడవుగా కూడా పెంచుకోవచ్చు. నాకు ఇప్పుడు ఇలాగా సరిపోయింది కాబట్టి ఈ మాత్రం హైట్లో పెట్టుకొని క్లీన్ చేసుకుంటున్నాను. కర్టెన్స్ కనబడుతున్నాయి కదా, అక్కడ డోర్ ఉంది, ఆ డోర్లోంచి మనం బయటకు వెళ్ళిపోగలము. అలాగే ఇక్కడ కిటికీ ఆప్షన్స్ కూడా ఇచ్చాడు. యాక్చువల్గానే కిటికీలు మనం కావాలంటే పెద్ద పెద్ద కిటికీలు కూడా పెట్టుకోవడానికి అయితే ఆప్షన్ ఉంది. దానికి ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది. ఏదైనా కూడా మనం కస్టమ్ మేడ్ చేయించుకున్నామంటే ఎక్స్ట్రా ఛార్జ్ అయితే పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ బేస్మెంట్స్ ఉన్నప్పుడు మాత్రం మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది భూమిని ఆనుకొని ఉంటుంది కదా, అందు గురించి వర్షాలు పడినా ఎండాకాలం వచ్చినా చిన్న చిన్న పురుగులు అటువంటివన్నీ కూడా ఫామ్ అయిపోతూ ఉంటాయి, మనకి వచ్చేస్తాయి basement లోపలికి. అందు గురించి ఏంటంటే మనం ఖచ్చితంగా సంవత్సరంలో ఒకటి లేదా రెండు సార్లు మాత్రం పెస్ట్ కంట్రోల్ అయితే కొట్టించుకోవాలి. ఇంట్లో వేయరు వాళ్ళు, చుట్టూ ఇంటి చుట్టూ వేసేస్తారు వాళ్ళు. ఒకటి లేదా రెండు సార్లు మనం ఎన్ని అప్లికేషన్స్ అంటే అన్ని అప్లికేషన్స్ మనం పే చేయాల్సి ఉంటుంది. మేమైతే మాత్రం మూడు అప్లికేషన్స్ చేయించుకుంటాం సంవత్సరానికి. వాళ్ళు వచ్చి మనం ఇంట్లో ఉన్నా లేకపోయినా ఇంటి చుట్టూ కొట్టేసి వెళ్ళిపోతారు వాళ్ళు. హోమ్ డిపోలోని లోస్లోని కూడా మనకి పెస్ట్ కంట్రోల్ స్ప్రేస్ దొరుకుతాయి. కాకపోతే వాళ్ళు కొట్టి వెళ్ళిన దానికి మనం కొట్టుకున్న దానికి చాలా తేడా ఉంటుంది. వాళ్ళు వచ్చి కొట్టారంటే మనకి ఇంకా ఒక్క పురుగు కానీ ఒక బగ్ కానీ ఎటువంటివి కూడా మనకి ఇంట్లో అయితే కనబడవు ఎప్పుడు కూడా. ఇలాగ ఇంట్లోని పార్ట్స్ పార్ట్స్ లాగా చేసుకొని నేను క్లీనింగ్ చేసుకుంటున్నాను.
ఈరోజు రొటీన్లో భాగంగా ఈ క్లీనింగ్ సెక్షన్ పెట్టుకున్నాను. కంప్లీట్ అయిపోయింది, ఒక పార్ట్ కంప్లీట్ అయ్యింది. ఇంకా నెక్స్ట్ పార్ట్స్ పార్ట్స్గా చేసుకుంటూ ఇల్లంతా క్లీన్ చేయాలి. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.